హాయ్ అండి, ఇది జీవామృతం చేస్తున్నానండి. జీవామృతం మొక్కలకి నిజంగా అమృతం లాంటిదేనండి. సుభాష్ పాలేకర్ లాంటి ప్రకృతి ప్రేమికుల నుంచి ఇది మన అందరం చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం చేయమని ఆయన ఎందరో రైతుల్ని ప్రోత్సహించారు. అందులో విజయరామ్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. విజయరామ్ గారు చెప్తారు, పేడలో ఒక గ్రాము పేడలో కొన్ని కోట్ల పాజిటివ్ బ్యాక్టీరియా ఉంటుందటండి. అంటే చూసుకోండి, ఆవు మొత్తం జీ రోజు మొత్తంలో వేసే పేడలో ఎన్ని కోటాను కోట్ల గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో. అందుకే ఆవుని దేవతతో పోల్చారండి. పూర్వం ఆవుల్ని బట్టి దేశం సంపన్న దేశమా కాదా అని లెక్కించేవారు. ఎద్దు అడుగుపెట్టిన భూమి, దున్నిన భూమి, ఈ ఆవు పేడతో సేద్యం చేసిన భూమి బంగారం అయి పండేదండి. అది మానేసి వైద్య వైవిధ్యం అనుకుంటూ ఎరువులు వాడి పాడు చేసుకుంటున్నాం. అగో మాకు తెలిసిన చోటకెళ్ళి పేడ తెచ్చుకున్నాను అనమాట. పేడ కాస్త ఎండిన పెంట అవన్నీ తెచ్చుకున్నాను. ఇగో ఈ పచ్చి పేడ, పచ్చి పేడ మాత్రమే వాడాలండి జీవామృతంకి. ఎందుకంటే అందులో ఉన్న సూక్ష్మజీవులు చైతన్యంగా ఉంటాయన్నమాట. అంటే రాత్రిది మార్నింగ్కైనా పర్వాలేదు, మార్నింగ్ ఇది మధ్యాహ్నంకైనా పర్వాలేదు, కానీ ఒకరోజు దాటకూడదు, పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ దాటకూడదు. అందునుంచి పచ్చిపేడే వాడాలన్నమాట. ఇకపోతే నెక్స్ట్ గోమూత్రం అండి, గోమూత్రం వాడాలి. తర్వాత పుట్టమన్నైనా లేకపోతే గార్డెన్ సాయిల్ అయినా అది వాడాలి. ఆ తర్వాత బెల్లము, శనగపిండి. రైతులు వాళ్ళు వీళ్ళు బోల్డంత డ్రమ్ములతో చేసుకుంటారు. ఇది ఎందుకంటే బెల్లము, శనగపిండి ఇది ఎందుకంటే పదిహేను రోజులు మించి ఉంచకూడదు, twenty four forty eight hours తర్వాత వాడేయాలి అని అన్నారు. అని నేను ట్వంటీ లీటర్స్ దా బకెట్ ఉంటుంది, ట్వంటీ లీటర్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది పెద్ద బకెట్. ఆ పెద్ద బకెట్ నిండా వాడుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి అంత మన చిన్న గార్డెన్కి అంత పెద్ద పెద్ద డ్రమ్ములతో వాడవలసిన అవసరం లేదు, ఎక్కువ నిల్వ ఉండదు కాబట్టి అయిపోతేనే మంచిదనమాట. మూ అన్నీ కలిపేసి వా ఒక్కసారి నీళ్ళు పోసినా పర్వాలేదు, ఇలా ఒక్కొక్కటి నీళ్ళల్లో వేసినా పర్వాలేదండి. ట్వంటీ లీటర్స్కి నేను ముప్పావు కేజీ బెల్లం వేసానండి. అర కేజీ బెల్లం వేసినా సరిపోతుంది అసలు. ముప్పావు కేజీ వేసానమాట నేను. ట్వంటీ లీటర్స్కి ముప్పావు కేజీ బెల్లం అండి.
ముందు బెల్లం బాగా తరిగి పెట్టుకున్నాను, అది కడిగేసాను, కలిపేసాను. ఇకపోతే శనగపిండి ఓ రెండు వందల గ్రాములండి, అంతకన్నా అక్కర్లేదు. రెండు వందల గ్రాములు శనగపిండి అనమాట. బెల్లము తర్వాత శనగపిండి. బెల్లము ఏంటంటే ఈ వానపాములు, తర్వాత ఈ సూక్ష్మజీవులు అవన్నీ వాటికి ఆ తీపిదనానికి ఆ భూమి లోపల ఆ భూ ఉన్న వాటి పొరల్లో ఉన్న వాటికి ఆ తీపిదనానికి పైకి వస్తాయన్నమాట. తర్వాత ముప్పావు లీటరు దగ్గర దగ్గర గోమూత్రం అండి. అగో ఉంచేసాను లీటర్ బాటిలో ఇవి ఉంచేసాను నేను ముప్పావు లీటరు. గుర్తుంచుకోండి, ముప్పావు కేజీ బెల్లము, అది అర కేజీ బెల్లమైనా పర్వాలేదు కరెక్ట్ రేషియో అయితే. ముప్పావు లీటరు ఈ గోమూత్రము, రెండు వందల గ్రాముల శనగపిండి. ఇక పేడ ఒక కేజీ దగ్గర ఉంటుంది పేడ, పచ్చి పేడ, ఫ్రెష్ పేడ. ఓ పూట లేట్ అయినా పర్వాలేదు, ఓ ఫైవ్ అవర్స్ అలా లేట్ అయినా ప వేసిన తర్వాత తీసినా పర్వాలేదు నేను అనేది. ఆ పేడ అన్నీ కలిపేసానండి. గోమూత్రం కలిపేసాను, పేడ కలిపేసాను, శనగపిండి కలిపేసాను, బె బెల్లం కలిపేసాను కలిపేసాను. ఇంకొక గార్డెన్ గార్డెన్ సాయిల్ కానీ అది రెండు మూడు పిడికిళ్ళు అంతే చాలు. గార్డెన్ సాయిల్ కానీ పుట్టమన్ను కానీ అనమాట. ఇక చెప్పొచ్చేది ఏంటంటే పేడ ఏంటంటే వ్యవసాయానికి భూమిని గుల్లదనంగా చేస్తుంది. ఆ బెల్లం ఏంటి, ఆ తీపదనానికి ఈ వానపాములు, తర్వాత సూక్ష్మజీవులు అన్నీను భూమి పొరల్లో ఉన్నవి అవి ఈ భూమి గుల్లబారితే పైకి చొచ్చుకుంటూ వస్తాయి. అదిగో నేను గార్డెన్ సాయిల్ ఆ పక్కనే ఉన్న మట్టిది ఆల్రెడీ నేను ఫస్ట్ క్లిప్పు అది నేను చేసి ఒకరికి ఇచ్చేసాను, అదే మొత్తం తీసాను. తీస్తే ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి. మళ్ళీ నా గార్డెన్ కోసం మళ్ళీ ఇచ్చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అన్నీ వేసేసాను చూసారు కదా, పుట్టమన్ను, బెల్లము, గోమూత్రము, పేడ, శనగపిండి వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇగో కలిపాను. మళ్ళీను మూత పెట్టాను అన్నమా మూత పెట్టాను. అదే ఒక కవర్ కానీ ఏదైనా గోను సంచి కానీ. ఈ తీపితనానికి పైకి వస్తాయని చెప్పాను కదా సూక్ష్మజీవులు. ఆ వచ్చిన సూక్ష్మజీవులకి, వానపాములకి ఈ శనగపిండి అనేది ప్రోటీన్లా పనిచేస్తుంది అనమాట. ఈ గోమూత్రం తెలుసు కదా, ఇప్పుడు మంచి సూక్ష్మజీవులే కాకుండా చెడు సూక్ష్మజీవులు ఉంటాయి కదా, అవి ఓన్లీ మంచి సూక్ష్మజీవులు ఇంప్రూవ్ అయ్యి చెడు సూక్ష్మజీవులు చనిపోవడానికి ఈ కౌ యూరిన్ అదే గోమూత్రం పనికొస్తుంది అనమాట. అది నలభై ఎనిమిది గంటలకి రెడీ అయిపోయింది. నేను కదిపేసి ఇదిగో మళ్ళీ పది లీటర్ల బకెట్కి ఒక లీటర్ కలిపి పది లీటర్లకి లీటర్ అనమాట కలిపి అన్ని మొక్కలకి ఇచ్చేసుకుంటున్నాను.
మొక్కలకి ఇచ్చేటప్పుడు మీరు మొక్కలు వాటరింగ్ చేసుకుని అది నేల అవనియండి, పాట్స్ అవనియండి, ముందు వాటరింగ్ చేసి భూమి చెమ్మగా ఉన్నప్పుడే, అదే మట్టి చెమ్మగా ఉన్నప్పుడే మాత్రమే ఇవ్వాలి. అంతేకాకుండా పూత మీద ఉన్న వాటికి, మరీ పిందె మీద ఉన్న వాటికి ఈ జీవామృతం, ద్రవజీవామృతం ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ బాగా పవర్ ఎక్కువ ఏమిటో తెలియదు, రాలిపోతుందిట. అందునుంచి ఇవ్వకూడదు. మొండిగా పూత కాత లేని వాటికి, ఫ్లవరింగ్కి, కూరగాయ మొక్కలకి వాటికి మంచి. కూరగాయ మొక్కలకి పర్వాలేదు, కాత మీద ఉన్న వాటికి ఇచ్చేసుకోవచ్చు. ఏం లేదండి, మనము నేలలో మట్టి అవనియండి, యువతల కుండీల్లో మట్టి అవనండి, హార్డ్గా అయిపోయి వాటిలోని ఏ ఈ సూక్ష్మజీవులు లేక ఏ కథలు నిస్త్రాణగా ఉన్న మొక్కలకైనా సరే, మా అవతల సాయిల్ ఎక్కైనా సరే ఇలాంటివి ఇచ్చి వాటిలోని జీవాన్ని పెంచి కాస్త కదలికలు పెంచితే మొక్కల తాలూకు రూట్ సిస్టమ్ పెరిగి బాగుంటుందండి. ఇకపోతే జీవామృతం అదేవిధంగా పది లీటర్లకి లీటర్ కలిపి మొక్కల మీద కూడా స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే ఇందులో కౌ యూరిన్, పేడ అవన్నీ ఉన్నాయి చూసారా. ఇవన్నీను ఒక వాతావరణం నుంచి ఇంకో వాతావరణానికి, అంటే వేసవకాలం నుంచి వర్షాకాలానికైనా, శీతాకాలం నుంచి ఎండాకాలానికైనా వాతావరణం మార్పులకు లోనవుతుంది. అంటే టెంపరేచరు పెరగడాల్లోనైనా, మబ్బులు పట్టడాలైనా దీనివల్ల ఒక వాతావరణంలోని ఒక బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇది మొక్కల మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. ఈ ప్రభావం చూపించకుండా జీవామృతం జల్లడం వల్ల ఒక రక్షణ కవచంలాగా తయారవుతుంది. ఇది నా వర్డ్స్ కాదు, విజయరామ్ గారి వర్డ్స్ యూట్యూబ్లో ఉన్నాయి, కావాలంటే చూడండి. మొక్కలకి ఇంత సత్ఫలితాలు ఇచ్చేది అంటే జీవం వచ్చినట్టు అయింది అని అంటారు చూసారా, అంటే పచ్చదనం వచ్చినట్టు అయింది అని అంటాం కదా. ఇంత జీవాన్ని పెంపొందించి నిజంగా అమృతంలా పనిచేసే ఈ టానిక్, అదే ఈ జీవామృతం అందరూ తయారు చేసుకోవచ్చండి. ఈజీగా అందరూ తయారు చేసుకోవచ్చు. మన సాయిల్ని మనం బాగు చేసుకున్న వాళ్ళం అవుతాం. మొక్కల్ని మన మొక్కల్ని పెంచుతున్నామని కాదు, మన సాయిల్ని బంగారం చేసుకునే వాళ్ళం అవుతాం. అందుకే అందరూ ఆర్గానిక్గా కూరలైనా, కాయగూరలైనా, పువ్వులైనా, పళ్ళైనా పండించుకుందాం, మన భూమిని కాపాడుకుందాం. అందరికీ ధరిత్రి దినోత్సవ శుభాకాంక్షలండి. నిజంగా ఈ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఈ భూమి మనకి ఎంతో చేస్తుంది, ఎంతో ఇస్తుంది. తిరిగి మనం అంత ఇవ్వలేకపోయినా కొంతైనా ఇద్దాం. కాలుష్యం, తర్వాత వాతావరణ కాలుష్యం, రసాయన ఎరువుల కాలుష్యం, అన్నీ అంటే ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా మనం ఈ భూమిని పాడు చేస్తున్నాం. పాపం మనకి మంచే చేస్తుంది. అలాంటి భూమికి మన వంతుగా కృషి చేద్దాం. ఎందుకంటే ఇది భూమి కోసం చేసింది కాదు, ఇది మన కోసం చేసింది. పూర్వం పెద్దవాళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండేవారు చూసారా, మూడు పూట్ల అన్నం తిని. మనము అలాగే ఉండాలి అని అంటే ఈ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందండి. అంటే ఇలాంటి ఎరువులు వాడి ఆర్గానిక్గా పండించుకొని తింటే మనము రెట్టింపు బలంతో ఉంటాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.